నమస్తే. మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారా? అయితే ఆయుర్వేదంలో అద్భుతమైన చిట్కాతో మీ ముందుకు వచ్చేసాం. ఎస్, ఎప్పుడు ఆయుర్వేదంలో మంచి మంచి చిట్కాలు చెప్తూ మిమ్మల్ని ఎంతగానో మంచి మంచి మెసేజ్ ఇస్తున్నటువంటి శుభ గారు ఈరోజు మోకాళ్ళ నొప్పులు రమ్మన్నా రావు అంటున్నారు. అంత కాన్ఫిడెన్స్ గా ఎలా చెప్తున్నారంటే ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా రెడీగా పెట్టారు. ఇవి రెండు ప్యాక్లు, అంటే ఒకటి ఒక రకంగా యూజ్ చేసుకుంటే అది నూరే ప్రాసెస్ ఒకటి, లేదు అంటే మిక్స్ చేసుకుని కలిపే ఒక ప్యాక్ ఉంది. ఈ రెండిట్లో ఏది వాడినా కూడా 100% మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయని చెప్తున్నారు శుభ గారు. సో ఇక లేట్ చేయకుండా ఆ ప్యాక్ ఏంటి, అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, చాలా మంది ఏజ్ పెరిగిన వాళ్ళకి కదా, కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళు కదా మోకాళ్ళ నొప్పులతో బాధపడేది అనుకుంటున్నారు. కానీ చిన్న వయసులోనే స్లిమ్ గా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ఆ కారణాలు ఏంటి కూడా తెలుసుకుందాం. శుభ గారు నమస్తే అండి, thank you so much.
నమస్తేనండి.
So అసలు మోకాళ్ళ నొప్పులు, ఈ knee pains ఎందుకు వస్తాయంటారు?
ఓకే. అవును. సో, చాలా వరకు ఈ మోకాళ్ళ నొప్పులు ఏంటంటే ఒబెసిటీ. బాగా బరువుగా ఉండడం, లావుగా ఉండడం. ఇప్పుడు పిల్లల్లో కూడా లావుగా ఉన్న పిల్లల్ని చూస్తున్నాం. చిన్నప్పటి నుంచి కూడా సన్నగా పెరగడం కాకుండా ఆటలు లేకపోవడం వల్ల ఒబెసిటీ రావడం.
బొద్దుగా ఉన్నారని ఫీల్ అవుతూ ఉంటాం.
బొద్దుగా ఉన్నారని అనుకుంటున్నాం. అలసట అనేది పిల్లల్లోని ఉండట్లేదు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఉద్యోగం చేస్తూ మనం చాలా వాటికి పని చేసుకోవడం అనేది తక్కువైపోయింది. సిట్టింగ్ పోస్చర్‌లోనే జాబ్స్ చేసుకోవడం, సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్.
ఎస్
సో, ఇట్లా అన్ని. ఇంకా అలా కూడా ఒబెసిటీ పెరిగిపోతుంది. దానివల్ల మన శరీరం బరువు ఏమవుతుందంటే మన ఈ బోన్స్ మీద బరువు పడటం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులనేవి, కీళ్ళ నొప్పులనేవి ఎక్కువగా రావడం. సో, మన మూవింగ్ అనేది తక్కువ ఉంటుంది. సో, దాంతో పాటు చాలా మంది మెట్లు ఎక్కి దిగడం. సో, లిఫ్ట్లు లేకపోయిన ఇల్లులు ఉంటాయి. చాలా చాలా వరకు ఎక్కి దిగుతా ఉంటాం.
ఎస్ మాక్సిమం అపార్ట్మెంట్ కల్చర్, మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది.
ఎక్కి దిగడం చాలా సార్లు జరుగుతుంది. అప్పుడు కూడా మనకి ఈ మోకాళ్ళ చిప్పల అరుగుదల అనేది రావడం. దానివల్ల కూడా. అలాగే కొన్ని బాడీలోని కొన్ని యూరిక్ యాసిడ్స్ కూడా. సో, ఈ ఆర్థరైటిస్ అనేది చాలా మందికి ఉంటుంది నౌ ఎ డేస్. ఇంకా ఫుడ్ లోపం. ఫుడ్ మనం ఏమి సరిగా కావాల్సిన మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, కాల్షియం కానీ ఉన్న ఆహార పదార్థాలని మనం తీసుకోలేకపోతున్నాం. సో, టైం because మనకి టైం లేకపోవడం. సో, మేకింగ్ చేసుకునే టైం లేకపోవడం, అందుబాటులో లేకపోవడం, పిల్లలకి మనం ఏది ఉంటే అది జంక్ ఫుడ్ లాగా పిల్లలకి పెట్టడం.
చాలా కారణాలు.
సో, ఇవన్నీ కూడా ఈ కారణాల వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి ప్రతి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వరకు ఈ మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అయితే సహజంగా పెద్ద వయసు అయిపోయిన తర్వాత మనం కొంత వయసు వచ్చిన తర్వాత బాడీలో కొన్ని అవయవాలు అరుగుతూ ఉంటాయి. అలాగే మోకాళ్ళు అరుగుతున్నప్పుడు ఆ పెయిన్స్ కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకోలేక బాధతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఎస్
సో, చాలా ఇంకా ఏంటంటే పెయిన్ కిల్లర్స్. ఇప్పుడు మనం పెయిన్ కిల్లర్స్ వాడతాం. పెయిన్ కిల్లర్స్ వాడుతుంటే అప్పటికే ఉపశమనం తప్ప అది దీర్ఘకాలికంగా
100%. అంటే knee pains ఉన్నాయి అంటే ఆ పెయిన్ తట్టుకోలేక ఇమ్మీడియట్ గా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తూ ఉంటారు, ఇంకా లేవడం, కూర్చోవడం ఇవన్నీ కూడా తగ్గించేస్తూ ఉంటారు.
అవును.
సో దానివల్ల కూడా ఏమవుతుందండి?
ఇప్పుడు పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం వల్ల అప్పటి వరకే ఉంటుంది కానీ ఉపశమనం, తర్వాత ఎక్కువగా వాడటం వల్ల దానివల్ల కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో కడుపులో మంట వస్తుంది పెయిన్ కిల్లర్ వేసుకోవటం వల్ల. ఈ పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడటం వల్ల కొంతకాలానికి అది కూడా పని చేయకుండా పోతుంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి అనేక రకాల సమస్యలు కూడా బారిన పడుతూ ఉంటాం. అవన్నీ ఇక్కడ మనం మాట్లాడడం కానీ పెయిన్ కిల్లర్స్ వల్ల కూడా ఇబ్బంది. అయితే ఈ పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ కాదు, మనకి ఆరోగ్యకరంగా మనకి అందుబాటులో ఉన్నవి హాస్పిటల్స్కి వెళ్ళి మనం నీ క్యాప్ వేయించుకోవాలా లేకపోతే ఆపరేషన్ చేయించుకోవాలా, అంత దూరం వెళ్ళకుండానే మనం ఇంట్లో ఎలా చేసుకోవచ్చు అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం.
టేబుల్ పైన చక్కగా ఒక 5 ఇంగ్రీడియంట్స్ పెట్టారు. నేనేమో అన్ని పేర్ చేశాను. అక్కర్లేదు, రెండు వేరు వేరు చేయండి అన్నారు. ఎందుకు అంటే వెరీ సింపుల్ ఈ ప్యాక్ ఇది, నేను ఈ ఒక్క వీడియోలో 2 రకాల రెమెడీస్ చెప్తున్నాను అన్నారు. వెంటనే విడదీసేసాం.
అవును
ఎస్, ఫస్ట్ ఈ 3 ఇంగ్రీడియంట్స్ చూసారా ఎంత ఓపిక్గా ఎంత క్యూట్ గా కూడా తీసుకొచ్చారు.
అవును మేడం.
ఒకటి పసుపు, పంచదార, ఆ పౌడర్ ఏంటండి?
2 నిమ్మ తొక్కల పౌడర్ అండి.
ఓహో,
ఇది నిమ్మ తొక్కల పౌడరు. ఇది పసుపు. పసుపుని మనము మెయిన్ ఇంగ్రీడియంట్ గా తీసుకుంటున్నాం. ఇదేంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి, అంటే నొప్పులను తగ్గించే గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి పసుపులో.
ఎస్,
పసుపు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నీ పెయిన్కి ఇంకా ముఖ్యమైన గుణంగా ఇది పనిచేస్తుంది.
ఓ,
అలాగే దీన్ని పట్టి ఉంచడానికి మనం ఇక్కడ పంచదార, ఈ ప్యాక్ లో పంచదారని మనం పౌడర్ చేసుకోవాలి.
పంచదార వాడుతున్నారు.
ఇక్కడ పంచదార చూపిస్తున్నాను, పంచదార పౌడర్ చేసుకోవాలి. ఇది నిమ్మ తొక్కల పొడి. సో మనకి పసుపు, ఈ మూడు మిశ్రమాలని మనము ఇక్కడ కలిపి మనము సింపుల్ గా ప్యాక్ చేస్తాము.
సింపుల్ గా.
ప్యాక్ చేసి ఉదయము సాయంత్రము మనం చేస్తే పూర్తిగా ఈ మోకాళ్ళ నొప్పుల్ని, ఈ కీళ్ళ నొప్పుల్ని అరికట్టడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది.
ఓ గ్రేట్. సో అయితే ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఈ రెండే, వీటికి సపోర్ట్ గా పంచదార పౌడర్ తీసుకుంటాం.
సో మనము పంచదారని పట్టి ఉంచడానికి, ఈ ప్యాక్ లో మనం పట్టి ఉంచడానికి దీన్ని మనం ఎలా కలుపుకోవచ్చు అంటే, మనం ఒక స్పూను
ఓ, పసుపు తీసుకుంటున్నాం
పూర్తిగా పసుపు ఒక స్పూన్ మనం తీసుకుంటాము. సో ఇట్లా ఒక స్పూన్ ఫుల్ గా తీసుకుంటాము. ఇది ఒక పౌడర్, నిమ్మ తొక్కల పౌడర్ స్పూన్ ఒక స్పూన్ తీసుకుంటాము.
ఒక స్పూన్, రెండు ఈక్వల్ క్వాంటిటీ.
ఈక్వల్. పంచదార కూడా పౌడర్ అండి. ఇది పంచదార చూపిస్తున్నాను మీకు ఇక్కడ ఒకసారి మీకు కలిపి చూపించడం కోసమని పొడి చేయలేదు. సో ఈ మూడు మిశ్రమాలని మనం వాటర్ వేసి, ఇంక వేరే ఏ ఇంగ్రీడియంట్ వేయము, వాటర్ వేస్తాము. వాటర్ వేసి దీన్ని ఒక ప్యాక్ లాగా రెడీ చేసుకుంటాము. నీకు వేయడానికి అనుకూలంగా ఇది ప్యాక్ లాగా రెడీ చేస్తాము. ఈ ప్యాక్ ని పూర్తిగా రెడీ చేసుకొని
నిజంగా ఇది అద్భుతమైన చిట్కానండి. ఎందుకంటే knee pains వస్తే ముందు కాన్ఫిడెన్స్ పోగొట్టుకుంటారు చాలా మంది. ఇంకా అంతే, ఇంకా ఇంటికి పరిమితం, మనం ఎక్కడికి వెళ్ళలేము, చేయలేము, మెట్లెక్కలేము, ఇలా డిసైడ్ అయిపోతూ ఉంటారు.
అవును, కదలాలంటే పాపం చాలా బాధ, ఎక్కడికైనా రావాలంటే
కొంతమందికి సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి నడుస్తూ ఉంటుంటే.
టిక్ మనీ సౌండ్ వస్తుంది.
సో ఈ పట్టీలాగా పట్టే ఈ ప్యాక్ని వేసుకోవడం వల్ల ఇప్పుడు మనం ఏంటంటే డైరెక్ట్ గా షాప్ లో దొరుకుతుంది నీ క్యాప్, ఎలాస్టిక్ లా ఉంటుంది, వేస్తున్నాం కదా. అది ఏం చేస్తుంది, పట్టి ఉంచుతుంది. దానికి గుణం ఏమీ లేదు, పట్టి మాత్రం ఉంచుతుంది ఒక 2-3 రోజులు కదలకుండా ఉండడం వల్ల పెయిన్ తగ్గుతుంది. అది అప్పటి వరకే
కానీ స్కిన్ లోపలికి అబ్జర్వ్ అయ్యేది ఏమీ లేదు,
అవ్వదు. ఈ ప్యాక్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ పసుపు వెళ్ళి మనకి ఆ నొప్పుల గుణాన్ని పనిచేసి నొప్పులను తగ్గించి ఆ యొక్క నీని పెయిన్ నుంచి రిలీఫ్ చేస్తుంది.
తగ్గిస్తుంది.
ఇది రెగ్యులర్ గా ఉదయము రాత్రి కూడా ఈ ప్యాక్ వేసుకొని
సో మిక్స్ చేసుకునేది కూడా ఈ మాత్రం ఇట్లా ఉంటే సరిపోతుంది.
సరిపోతుంది. సో ఇక్కడ మనం పంచదార వేసాము, పౌడర్ వేస్తే ఇంకొంచెం ఇదిగా ఉంటుంది, జారుగా ఉంటుంది. సో ఈ ప్యాక్ ని వేసేసి సో ఈ 3-4 మంత్స్ కంప్లీట్ గా 2 పూట్ల కూడా వాడి చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ మోకాళ్ళ నొప్పుల్ని శాశ్వతంగా అరికట్టగలం.
సూపర్ కదా, ఆసమ్ నిజంగా ఈ చిట్కా. సో ఎందుకు కాన్ఫిడెన్స్ గా చెప్పగలుగుతారు అంటే వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ చూస్తే ఎన్నో దీర్ఘకాలిక సమస్యలకి కూడా ఆయుర్వేదాలో ఇంటి వైద్యం అన్నట్టుగా ప్రతి ఒక్కరికి ఒక ట్రీట్మెంట్ అందిస్తూ ఎంతో మందికి ఒక పరిష్కారం చూపారు.
సో ఇందులో అవును
కాబట్టి సుమన్ టీవీ ద్వారా కూడా చాలా మందికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు ట్రీట్మెంట్ అంటే లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నా కూడా దాని నుంచి బయటపడలేకపోతున్నారు.
అవును అవును
కాబట్టి ఇక్కడ ఖర్చు కూడా పెద్ద ఏమీ లేదు నాకు తెలిసి. నిమ్మ తొక్కల పౌడర్, రెండోది పసుపు, ఈ రెండింటితో చేసినటువంటి ఈ ప్యాక్
సో పసుపు, అవును. సో ఈ పసుపు కూడా మనం మంచి పసుపుని తీసుకుంటే, సో కల్తీ లేకుండా మనం ఇంట్లో ఆడించి పెట్టుకున్న పసుపుని తీసుకుంటే మనకి ఇంకా గుణం ఎక్కువ ఉంటుంది.
ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది.
ఎందుకంటే మనం తీసుకున్నాం పసుపు పని చేయలేదు అనకుండా మంచి పసుపుని మీరు తీసుకున్నారనుకోండి, ఇంకా దాని గుణం చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా మనం ఆహారంలో కూడా కొన్ని మనం తీసుకోకపోవడం వల్ల కూడా ఈ నీ పెయిన్ అనేది, కాల్షియం అనేది మనకి అందకుండా పోతుంది. ఇప్పుడు మనం ముందు చెప్పినట్టు ఫుడ్ డైట్ లోని మనం ఏం చేస్తాము, చాలా ఉన్నాయండి, అన్నిట్లోని కాల్షియం ఉన్నది అన్ని పదార్థాల్లోనే అని చెప్పి మనం చదువుకుంటూ ఉంటాం, చూస్తూ ఉంటాం.
సో ఫుడ్ డైట్ కూడా చెప్పరా కొంచెం?
కానీ ఆకుకూరల దగ్గర నుంచి చిక్కుడుకాయ పిక్కలు, తర్వాత ఈ క్యారెట్ అని, సో ఇవన్నీ కూడా మనం తీసుకునే నిమ్మకాయలు తీసుకుంటాము, ఉసిరి తీసుకుంటాము. వీటన్నింటినీ పోలిస్తే ఎక్కువగా మనకి కాల్షియం దొరికేది నువ్వులు, నువ్వుల్లో.
ఓకే,
సో అన్నిట్లో ఏముంది, తోటకూర, పాలకూర, పొనగంటి కూర,
ఉంటుంది, బట్ హై క్వాంటిటీగా మనకి నువ్వుల్లో దొరుకుతుంది.
ఒక 100 గ్రామ్స్ కూరలోని మనకి 250, 500, 400, 300 ఇట్లాంటి క్యాలరీస్ మాత్రమే 100 గ్రామ్స్ కి మనకి కాల్షియం ఈ మిల్లీగ్రామ్స్ కాల్షియం అనేది దొరుకుతుంది. 500, 300, 250, 395 కొన్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కొంచెం కొంచెం దొరుకుతుంది.
నువ్వుల్లో
నువ్వుల్లో మాత్రం ఒక 100 గ్రామ్స్ నువ్వుల్లో మనకి 1450 మిల్లీగ్రాములు కాల్షియం అనేది దొరుకుతుంది.
బా
సో మనకి ఈజీగా ప్రతిరోజు మనం ఇంట్లో మన కూరల్లో వాడుకోవచ్చు. ఇంకా కాదు స్పెసిఫిక్ గా పెయిన్ ఉన్న వాళ్ళు ఒక నువ్వుండని తయారు చేసుకొని రోజుకు ఒక నువ్వుండ తీసుకుంటే ఒక 600 మిల్లీగ్రాములు మన కాల్షియం అనేది అందేది జరుగుతుంది.
నువ్వులతో.
సో నువ్వులు ఇంకా మనం అన్ని మనకి తెలిసినవే, పెద్దలు పొడులు చేసినప్పుడు నువ్వుల నూనె వేసుకొని మనం తింటాం. సో ఇట్లా అన్ని కూడా కాల్షియం అనేది ఎక్కువ ఉండేది తీసుకోవాలి. దాంతోపాటు తగినంత వాటర్ తీసుకోవాలి, ఆకుకూరలు తీసుకోవాలి. సో ఇంకా రక్తహీనతని కోల్పోకుండా, అంటే ఎప్పుడు కూడా ఒక కాల్షియం ఒక విటమినే కాకుండా దాంతో పాటు 2-3 ఐరన్ అనేది మనకి ఎప్పుడు కూడా ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. సో దాన్ని ఎప్పుడు కూడా ప్రతిసారి మేడం అలా చెప్తున్నారు ఏంటి అనుకోవచ్చు. ఐరన్ చాలా ఇంపార్టెంట్, దాంతోపాటు కాల్షియం ఇంపార్టెంట్. వీటన్నింటికీను D vitamin. So D vitamin అనేది మనకి ఎక్కడ దొరుకుతుంది అంటే ఎండే దొరుకుతుంది. సో అందుకే అప్పట్లో చెప్పేవారు, మీరు బయటకు వెళ్ళి పళ్ళు తోమండి. సో
ఎర్లీ మార్నింగ్ మనకి
కాస్త ఎండ మనకి వస్తుంది. తలకు స్నానం చేసినప్పుడు బయట ఎండలో ఆరబెట్టండి. సో ఇలాంటివన్నీ పెద్దలు మనకు చెప్పేవారు. అవన్నీ మనం మళ్ళీ వెనక్కి వెళ్ళి వాడుతూ ఉంటే బాగుంటుంది. సో ఇలాగ మనం ఆహార పదార్థాల్లో కూడా మనం కాల్షియం తీసుకుంటూ ఉంటే వీటిని మనం నీ పెయిన్ ని కంట్రోల్ చేయొచ్చు.
సూపర్. సో ఒక చిట్కా అయిపోయింది. రెండోది ఒకటి ఆవాలు, ఆనియన్ రెండే ఉంచారు.
అవును అవును,
రెండింటితో సరిపోతుందా అండి?
సరిపోతుంది. రెండే రెండు. ప్రేమ అంటే అందరికీ ఇష్టం, ప్రేమ అన్నది అందరికీ కావాలి. నన్ను ప్రేమించట్లేదు, నాకు ప్రేమ కావాలి అంటారు కదా. పెయిన్ ని తగ్గించే ప్రేమ అని అనుకోవచ్చు.
సూపర్.
రెండు ఆవాలు, ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయలో యాంటీ ఆక్సిడెంట్, ఇన్ఫ్లమేటరీ అన్ని కూడా ఉంటాయి. ఇవి కూడా నొప్పిని తగ్గించే గుణం ఈ ఉల్లిపాయలో ఉంటుంది. ఈ ఉల్లిపాయల్ని ముక్కలుగా చేసుకొని ఈ ఆవాల్ని తగినంత తీసుకొని మనకి పెయిన్ ఎక్కడుందో ఎంతవరకు రాయాలో అంతవరకు ముద్ద చేసుకోవడానికి నానబెట్టి నూరాలి. ఈ రెండు కలిపి నూరాలి.
ఓకే, ఇవి ఆవాలు ముందు నానబెట్టుకోవాలి.
కొంచెం నానబెట్టుకొని నూరాలి. రెండు ఉల్లిపాయలు ఆవాలుని నూరాలన్నమాట, పేస్ట్ లాగా చెయ్యాలి.
పేస్ట్ లాగా చేసుకొని.
అంటే మనం మిక్సీ వేసేస్తాం. సో ఇక్కడ నేను మిక్సీని ఇవ్వటం లేదు ఆప్షన్, నూరమంటున్నాను. సో నూరడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న గుణాలన్నీ కూడా రెండు కూడా సో కలయబెట్టి ఒక ట్రీట్మెంట్ గా తయారవుతుంది.
ఓకే.
సో ఇంకా బాగా పటిష్టంగా ప్యాక్ ని పట్టి ఉంచడానికి ఆవాలు కూడా ఉంటుంది.
అందుకే మాక్సిమం ఆయుర్వేదాలో ఏ మెడిసిన్ తయారు చేసినా నూరటం గాని లేకపోతే ఇట్లా చేయటం గాని, అంతేగాని మిక్సీలు ఉన్నాయి కదా ఇన్స్టెంట్ గా రెడీ అయిపోతుందని ఆప్షన్ తీసుకోరు.
అవును అవును అవును. ఇప్పుడు మీరు ఏదైనా సరే నూరిన దాన్ని టేస్ట్ చూడండి, మిక్సీలో దాన్ని టేస్ట్ చూడండి. కావాల్సిన ఇప్పుడు స్పీడ్ యుగం కాబట్టి మనం మిక్సీని యూజ్ చేస్తున్నాం, తప్పు లేదు. సో అవకాశం ఉన్నప్పుడు నూరి తినడం అనేది, నూరు చేయడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఈ నూరటం వల్ల మనం కొంచెం వ్యాయామం కూడా ఉంటుంది అందులోని.
స్లిమ్ అవుతాం.
సో ఇలాగ మనం దీన్ని నూరి ప్యాక్ వేసుకోవాలి, మర్దనా చేయాలి. మర్దనా చేసుకొని దాన్ని ప్యాక్ వేయాలి ఉదయం సాయంత్రం.
సో మర్దన ఫస్ట్ ఆయిల్ తో చేసుకోవాలా లేకపోతే?
లేదండి, ఇదే కొంచెం మర్దనా చేసేసి ప్యాక్ లా వేసేసి ఉదయం సాయంత్రం రోజుకి 2 పూట్లా చేసుకొని సో 3 months కి సూపర్ రిజల్ట్ వస్తుంది అనమాట.
ఓ, ఇది కూడా పడుతుందా?
సో శాశ్వతంగా
మనం అప్లై చేసినప్పుడు పట్టు ఉంటుందా?
పట్టి ఉంటుంది. రాత్రి ఉంచేసుకోండి. రాత్రి ఉంచేసి మనం ఉదయం తర్వాత కడిగేయచ్చు.
ఓకే.
పట్టి ఉంటుంది ఖచ్చితంగా. అందుకే దానికోసమే కొంచెం ఆవాల్ని మనం తీసుకున్నాము. సో ఆవాలు మనకి గుణం ఉంది, రెండోది పట్టి ఉంచుతుంది.
ఓకే.
సో ఈ రెండు కూడా మనకి ఈ ప్యాక్ కి ఉపయోగపడుతుంది. మోకాలకి మనం వేసేసుకోం.
సూపర్.
ఎక్కడ పెయిన్ ఉన్నా సరే కూడా దీంతో రుద్దితే కూడా మనకి తగ్గుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆవ నూనె అనేది ఇది వరకు మనకి వాడేవారు పెద్దలు. ఏదన్నా పెయిన్ వచ్చిందనుకో, ఆవ నూనె ఉంది కదరా కొంచెం మర్దన వేడి చేసి కొంచెం మర్దన చేయమనేవాడు. సో ఈ ఆవ నూనె పెయిన్స్ ని కంట్రోల్ చేసే గుణం ఉంటుంది. తర్వాత ఎక్కడైనా వాపులు ఉంటే ఆ వాపుని మట్టి పెట్టే గుణం ఉంటుంది, అంటే అణిచిపెట్టే గుణం ఉంటుంది. సో ఆవ నూనె అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓ,
సో అలా కూడా మనం వాడుకోవచ్చు. సో ఇక్కడ మనం చెప్పే దాంట్లో అయితే ఉల్లిపాయ ఆవాలు కలిపి నూరి వేసే ప్యాక్ ఉదయం రాత్రి వేసుకొని మరుసటి రోజు కడిగేసుకుంటుంటే ఇలా 3 months continuous గా చేస్తూ ఉంటే దీర్ఘకాలికంగా తెలుస్తుంది.
రిజల్ట్ వాళ్ళకి తెలిసిపోతుంది.
అంటే చేయాలి, చేస్తూ ఉంటే ఆ పట్టి వేస్తూ ఉంటే ఒక రోజు 2 రోజులు వేసి వదిలేస్తే కాదు. సో ప్రతిరోజు చేస్తూ ఉంటే ఒక 3 months మనం ఏమి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి
అమ్మో, ఇది పెద్ద శ్రమ కూడా ఏమీ కాదు, చాలా ఈజీ కదా.
లక్షలు ఖర్చు పెట్టి మనం నీ మార్చుకునే బదులు, అక్కడ ఆపరేషన్ చేయించుకునే బదులు సో ఈ ప్యాక్ వేసుకొని మినిమం రిలీఫ్ వస్తుందో లేదో మీరే చూసి చెప్పండి.
సో అంతవరకు అంటే జాయింట్ రీప్లేస్మెంట్ వరకు వెళ్ళక్కర్లే.
అవసరం లేదు.
ఓ గ్రేట్.
ఎప్పుడైతే పెయిన్ స్టార్ట్ అయిందో మనం అప్పుడే దాన్ని కంట్రోల్ చేయడానికి వీటిని మనం వెంటనే ఇమ్మీడియట్లీగా మనం స్టార్ట్ చేస్తే ఏ రకమైన పెయిన్ కూడా ఉండకుండా సో మనకి శాశ్వతంగా లేకుండా చేస్తుంది, పెయిన్ లేకుండా చేస్తుంది.
ఎస్ సుభా గారు, ఇంకొక చిన్న డౌట్.
చెప్పండి.
సో రోజు డైలీ వాడాలి అంటున్నారు కాబట్టి పేస్ట్ ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా రెడీ చేసుకోవాలా, లేకపోతే కొంచెం చేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని యూస్ చేసుకోవడం?
ఏ రోజుకి ఆ రోజు చేయండి మేడం, శ్రమ అనుకోకుండా.
మీకే.
ఎందుకంటే ఎందుకు అలా ప్రతిదీ ఫ్రిడ్జ్ లో పెట్టేయమని నేను చెప్పట్లేదు. ఉల్లిపాయని మనం ఫ్రిడ్జ్ లో ఎక్కువ పెట్టకూడదు. సో ఫంగల్ని వచ్చేస్తుంది. సో వద్దు, ఏ రోజు ఆ రోజు నూరి పెట్టండి. శ్రమ లేకుండా, శ్రమ అనుకోకుండా దీన్ని తయారు చేసుకొని చేయండి. సో ఇన్స్టెంట్ ఇచ్చాము, ఇది కొంచెం శరీరానికి వ్యాయామం లాంటిది కూడా ఇచ్చాము. అంటే పక్క వాళ్ళకి వ్యాయామం అనమాట. ఇప్పుడు ఎవరికైతే పెయిన్ ఉందో వాళ్ళు కాదు, సో చేసుకోగలిగే వాళ్ళు కూడా నిలబడి ఇప్పుడు చిన్న చిన్న కలవరాయిలు వచ్చే చేసుకోవచ్చు.
ప్రిపేర్ చేసి పెడతారు. Thank you so much Subha గారు. నమస్తే.
Thank you.